అందరికీ నమస్కారం. మన పండగల్లో ఒక్కో పండుగకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఆ పండగకి పిండి వంటలు ప్రత్యేకంగా ఉంటాయి. ప్రసాదాలు, పిండి వంటలు, మన వంటకాలు అవన్నీ రకరకాలుగా ఉంటాయి. ఆ సీజన్లో ఏమైతే నేచర్ మనకి ఇస్తుందో వాటి ఆ పదార్థాలతో పిండి వంటలుగా, ఆహార పదార్థాలుగా మార్చారన్నమాట అండి. ఎందుకంటే అవి తింటే ఆ సీజన్లో జబ్బులు రావు. అసలు మన సైన్సే జబ్బు రాకుండా ఎలా ఉండాలో చెప్పేది మన శాస్త్రం. అలా దాంట్లో మనం మన సంస్కృతిని సాంప్రదాయాన్ని మర్చిపోతే మనం అధోగతే. అయితే ఇప్పుడు సంక్రాంతి పండగకి ప్రత్యేకమైన వంటకాలు ఉంటాయి. ఫస్ట్ పోకుండలు. పోకుండలు అంటే ఏంటి? బెల్లం, వరిపిండి వేసి దాంతో ఉండలు చేసి బాగా కుమ్మి ఉండలు చేసి నూనెలో వేపుతారు. వేపితే బాగా మంచి టేస్టీగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. మామూలుగా తింటే చలివిడి, నూనెలో వేపితే పోకుండా. అదే అరిసి. దీన్ని చేయడం కష్టం కొంచెం. ఇవన్నీ చాలా కష్టంతో కూడుకున్న వంటకాలు, ఏదో ఈజీగా అయిపోవు మనకి. ఇలా అంటే వచ్చే చిటికలో రావు, ఏదో ఫోన్ కూడా జొమాటో అంటే రావు. ఇవన్నీ చాలా కష్టంతో కూడుకున్నాయి. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు దొరుకుతున్నాయి మనకి, ఏవో ఆ స్వీట్ స్టాల్లో అట్లో దొరుకుతున్నాయి. కానీ ఆ ఫార్ములాలు అంత పెర్ఫెక్ట్ కాదు. ఎందుకంటే అది ఈజీగా అయిపోవడం కోసం చాలా కొన్ని మెథడ్స్ కొత్త, అంటే తొందరగా అవి ఎక్కువ బల్క్లో తయారవడం కోసం, కమర్షియల్గా వర్క్ అవడం కోసం, అవి షేప్ రావడం కోసం, ఈజీగా ఈజీగా అయిపోవడం కోసం చాలా రకాల ఫార్ములాలు మార్చేసి చేస్తున్నారు అన్నమాట. అవన్నీ ఏంటంటే మనం ఆ అరిసి ఆ అరిసి వేరు, ఈ అరిసి వేరు. ఇది శాస్త్రోక్తం చేసిన అరిసి అనమాట అండి. ఇలా ఈ ఈ ఇది చేయడం కొంచెం కష్టం అనమాట అండి. అని కానీ health, ఈ పోకండ్లు కానీ అరిసెలు కానీ తింటే నీరసం ఉండదు. ఎప్పటికీ మనం బలా బలానికి మందులు వాడక్కర్లేదు. పిల్లలు పుష్టిగా తయారవుతారు, పెద్దలు కూడా మంచి నీరసం ఉండదు అనమాట. రెండు, ఫ్రీ మోషన్ పోకండ్లు. వీటికి నువ్వులు అద్ది చేస్తారు. నువ్వులు అద్ది చేశారనుకోండి ఏముంది, కాల్షియం లోపం ఉండదు అవి తింటే. అలా అన్నమాట. పోకండ్లు, అరిసెలు. ఇది మామూలుగా అయితే గుడుగుడు మిఠాయి అంటారు, గుడ్డు గుడ్డు మిఠాయి అంటారు దాన్ని. బెల్లం మిఠాయి అంటాం మనం, బెల్లంతో చేస్తారు. పందారు చేస్తే పందారు మిఠాయి, బందర్ లడ్డు. అలా ఏంటంటే ఇది బెల్లంతో శనగపిండితో బూందీ చేసి, ఎంత కష్టం చూడండి, శనగపిండి కరెక్ట్గా ఒక ఫార్మేట్లో కలిపి అలా చట్రంలో వేసి దూస్తే చుక్క చుక్కలా పడతా పడిందంతా బూందీ అవుతుంది. ఆ బూందీని తీసుకొచ్చి ఆ బూందీని మళ్ళీ బెల్లం పాకం పెట్టి, పాకం కరెక్ట్ పాకం రావాలి, గట్టి పాకం అయితే పళ్ళు ఊడిపోతాయి, లేత పాకం అయితే నిలవ ఉండదు, ఇలాంటి ఊడిపోతుంటుంది. ఆ కరెక్ట్ పాకం, ఆ పాకం టెక్నిక్ వాళ్ళకే తెలుసు అనమాట, వాళ్ళ ఎక్స్పర్ట్స్ అనమాట. అందరూ చేయలేరు స్వీట్లు, కొంతమందికి వస్తాయి స్వీట్లు చేయడం. అలా ఆ పాకం చేస్తే రెండు మూడు నెలలు ఉంటాయి, అదే టేస్టు అదే గట్టిదనం బాగుంటాయి అన్నమాట. ఈ తిన్నాం అనుకోండి పిల్లలు పళ్ళు గట్టి పడతాయి. ఐరన్ ఐరన్ డిఫిషియన్సీ ఉండదు, బెల్లం ఉండదు తింటే. ఇది మామూలుగా మరమరాలు బయట దొరుకుతుంటాయి, కానీ ఇవి కూడా మరమరాలు చేసి బియ్యాన్ని మరమరాలుగా మార్చి బెల్లం పాకం పట్టి ఉండ చేస్తున్నాడు.
ఇది కూడా మంచి బలం పిల్లలకి. ఇవి చూసారా చల్లగుత్తులు. ఇవి అంతే బెల్లం, వరిపిండి. వరిపిండిలో కొంచెం పెసలు బెల్లం వేస్తారు. బెల్లం వేసి చక్కగా ఒక ఫార్మేట్ కలిపి దానికి ఒక గుర్తు ఉంటుంది, చూపిస్తాను, మన వంటింట్లో ఉంది. ఆ గుత్తి ఇలా ముంచుతారు, దానికి అంటుకుంటుంది. అది తీసుకొచ్చి ఆ నూనెలో ఇలా ముంచుతారు. ముంచగానే ఇలా ఉబ్బి ఊడిపోద్ది. అలా అంట గులాబీ పువ్వులు అంటారు మామూలుగా ఇప్పుడు లేటెస్ట్ పేరు, కానీ ఇవి చల్లగుత్తులు అంటారు అంట. చల్లగుత్తులు ఇవి మామూలుగా బాగా చలవ చేస్తాయి తింటే, మంచి బలం కూడా బాగుంటాయి. అటు హార్ట్కి స్వీట్కి మధ్యలో ఉంటా ఉంటాయి. ఈ డయాబెటిక్ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు బాగా తినచ్చు. మనకి జంతికలు, కారపూస. కారపూస అంటే సన్నగా వేసి కొంచెం కారం ఉంటుంది, కారపూస అంటారు దీన్ని. కొంచెం లావుగా వచ్చేస్తే జంతికలు. ఇందులో ఇది వరిపిండేనండి, వరిపిండే, వరిపిండి వరిపిండి శనగపిండి మిక్స్ చేసి చేస్తారండి. చాలా టేస్టీగా బాగుంటాయి. ఏం జబ్బు చేయవి ఇలాంటివి మనకి. ఈ మామూలుగా వెన్నప్పాలు అంటారండి. పొంగడాలు పిలుస్తారు. పొంగడాలు కొంచెం పెద్దగా ఉండి వేరేలా ఉంటాయి. ఈ కరెక్ట్గా క్యూట్గా ఎంత బాగున్నా చూడండి. కొంచెం లావుగా ఉంటే అరిసి కన్నా కొంచెం మెత్తగా ఉంటుంది. అదే పిండి పొంగడాలు అన్నమాట. ఇది చేసే ఆ మెథడ్ వేరు, ఆ వేపేటప్పుడు అది చేసే షేపు, ఆ దలసదనం అది చేస్తే పొంగడాలు ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. ఇవి కూడా మంచి బలం అనమాట పొంగడాలు. వెన్నప్పాలు యాక్చువల్గా చెప్పాలంటే వీటి పేరు వెన్నప్పాలు. ఇది కోవా, ప్యూర్ ఆవు పాలు వేసి పళ్ళెంలో తిప్పి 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 చేస్తే ఓ రెండు లీటర్లు పావు కేజీ అవుద్దండి. ఓ రెండు లీటర్ల పాలు పావు కేజీ అవుద్దా? అవదు, వంద గ్రాములు అవుతుంది. రెండు లీటర్ల పాలు తిప్పితే వంద గ్రాములు వస్తుంది. పది లీటర్లు తిప్పితే పది లీటర్లు తిప్పితే కేజీ అవుతుంది, అంతే కేజీ వస్తుంది. అయితే రావట్లేదు. పాలు బాగుంటాయి. అలా ఏంటంటే వేసి కొంచెం బెల్లం కానీ పంచదార కానీ చేస్తారు ఈ కోవా పిల్లలు. ఈ కోవా పిల్లలు తింటే మంచి బలం అనమాట అండి. మామూలుగా ఈ కోవా పిల్లలకి లేడీస్కి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోను చక్కగా ఉత్పత్తి అనమాట అండి. జెంట్స్కి టెస్టోస్టెరాన్ హార్మోన్ చాలా చక్కగా డెవలప్ అవుతుంది అనమాట. ఇలాంటి ప్యూర్ కోవాలు తింటే, ఏదో మనం కోవాలు తింటున్నాం, అయినా మైదాపిండిలు శనగపిండిలు చెత్త. నిజంగా ఆవు పాలు తిప్పుకుని మన ఇంట్లో చేసుకున్న కోవాకి ఆ వాల్యూస్ ఉంటాయి. అలాంటే కౌంట్ ఇంప్రూవ్ అవుతుందండి, పొటెన్సీ పెరుగుతున్నట్టు ఒక కోవాకి. అందరూ నైట్ కోవా తిని పడుకునేవారు, ఆడవాళ్ళు మగవాళ్ళు నైట్ ఒక సీజన్లో. అలా ఏంటంటే పిల్లలకి ఒక రెండు గ్లాసులు పాలు ఇస్తే ఎంతో ఒక కోవా అంత.
అదనమాట. ఇలా మన రకరకాల పిండి వంటలు రేపు ఇంకా చాలా చూసుకుందాం. బోల్డ్ పిండి వంటలు ఉన్నాయి మనకి ఈ సంక్రాంతిలో. తర్వాత మీకు ఈ వంటకం ఫార్ములా ఏంటి, ఎలా చేస్తారు, దాని ఇంకా లోతైన విశేషంగా మీకు వివరణిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. మనం వేరే కార్యక్రమం పెట్టుకుందాం. తర్వాత మనం ఎప్పటికైనా ఖచ్చితంగా వంట వైద్యం అనే కార్యక్రమం పెట్టినప్పుడు ఈ వంటలు మీకు స్వయంగా నేర్పుతాం. నమస్కారం.
అనుభవం ఉందండి. డాక్టర్ గారు మాత్రం మంచివారండి. ముందర ఫస్ట్ అందరూ ఆప్యాయతగా చూస్తారు. భోజనం లేకుండా పంపించరు. భోజనం మాత్రం బాగున్నాయండి. భోజనం కాడ మందులు కాడ తిరగలేదండి. వేసుకున్న మందు మాత్రం పనిచేస్తుంది. అదే ఆరోగ్యాలు బాగున్నాయి. ముందర భోజనం మాత్రం పెట్టి పంపిస్తారు. డాక్టర్ గారికి నమస్కారం అండి.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, అరటికాయ అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది. ఇక్కడ ఏదో వనభోజనానికి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాం మేమైతేని.
మరి నలజ నలజ దగ్గర మా చోడవరం అండి.
ఎక్కడి నుంచి
అంటే మా ఆయన గారికి నడుము నొప్పి అండి, చూపించుకుంటానికి వచ్చాము.
భోజనం చేశారు?
భోజనం చేసామండి, బాగున్నాయండి, అన్నీ బాగున్నాయండి.
ఎట్లుంది భోజనం? ఇంటి భోజనం లాగానే ఉందా? కాస్త ఇంటి భోజనం లాగానే ఉందా?
బాగుందండి, చాలా బాగుంది.
ఈరోజు ఏమేమి పెట్టారు?
ఈరోజు అండి అరటికాయ కూర అండి, సాంబార్ అండి, మజ్జిగ అండి.
అంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం అండి.
ఇదే ఫస్ట్ టైం. మార్నింగ్ టిఫిన్ చేశారా?
చేసామండి, ఉప్మా అండి, బాగుంది.